వచ్చే మాఘమాసంలోనే మంచి ముహూర్తాలున్నాయే.
ఇంకేమండి, 2 నెలల వ్యవధి ఉంది. ఈలోగా ఆ దేవుడి దయ వల్ల మనం అనుకున్నట్లుగా అంతా జరిగిపోతుంది. ఆ అన్నట్టు ఆ అబ్బాయికి వాళ్ళ జీపు వచ్చింది. ఉన్నట్టుండి మధ్యాహ్నం అలాగే వచ్చేశాడు. ఏం చేయాలో తోచక నేను కంగారు పడిపోయాను.
అయితే అత్తగారు ఇప్పటి నుంచి అల్లుణ్ణి చూసి కంగారు పడిపోతుందన్నమాట.
చాలండి, మీకంతా ఎగతాళిగానే ఉంటుంది. ఆ గీత అంతే, అతను వచ్చేసరికి స్నానం కూడా చేయకుండా మడ్డిగా తయారవుతుంది. ఏం పిల్లో ఏమిటో బాబు.
దానికి ఇంకా చిన్నతనమే.
ఆ చిన్నతనము బండలున్ను. ఆ అది సరే కాని మీరు బజారు వెళ్ళినప్పుడు ఏవైనా 4 రకాల స్వీట్లు తీసుకురండి. ఆ అబ్బాయి ఎప్పుడైనా ఇలాగే వస్తే పెట్టడానికి ఉంటాయి.
నేను తీసుకొచ్చి పడేస్తుంటాను, నువ్వు మాత్రం అన్నీ అమ్మాయి చేసిందని అతనికి పెట్టు.
బాగానే ఉంది. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చెయ్యాలన్నారు, తప్పుతుందా మరి?
గీత, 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 ఎక్కడికి వెళ్తున్నావు?
బాబు అక్కడ ఆడుకుంటున్నాడు, వాళ్ళ అమ్మ తిడుతోంది, పిలిచిరాడానికి వెళ్తున్నాను.
ఆగాను, నేను కూడా వస్తున్నాను.
ఏమండి, మెల్లగా నడవండి, చూసి పడిపోగలరు, జాగ్రత్త.
ఇలాంటివి నాకు లెక్క, ఈజీగా దాటగలను.
మెల్లగండి, పడిపోగలరండి, జాగ్రత్త నడవండి.
ఊరికి అరవకు, అదే నిజంగానే పడతాను.
మీరు పడినా నేనేం మాట్లాడను. చేయటం.
గీత, గీత,
ఒరే బాబు, నాకు పెళ్ళవపోతుంది తెలుసా?
నిజంగానా? ఎవరితో?
ఎవరితో ఏంటి, ఒక అబ్బాయితో.
చీ, అబ్బాయితోనా? మరి అమ్మాయి పెళ్ళి అమ్మాయితో కదా అయింది.
నాకు మాత్రం అబ్బాయితోనే అవుతుంది.
అయితే నీ పెళ్లిలో ఊరేగింపు ఉంటుందా?
ఉంటుంది.
కారులోనా పలికలోనా?
జీప్లో. పద.
త్వరగా భోజనం పెట్టు.
రా బాబురా, కాళ్ళు కడుక్కో, వడ్డిస్తాను.
అంటే ఇవాళ గీత ఏం కూరలు చేసింది?
అన్నీ నేనే చేశాను బాబు. భోంచే బాబు.
అన్నట్టు ఆంటీ, రేపు రాత్రి నేను రాను.
ఏ
అమలాపురంలో ఇన్స్పెక్షన్ ఉంది, అక్కడే చీకటి పడిపోతుంది. అరే బాబు రా కూర్చో, నాతో భోజనం చేద్దు కానీ.
వద్దు, మా అమ్మ కోపడుతుంది.
ఏడ్చావులేవా, మీ అమ్మతో నేను చెప్తా గానీ పేడు తెచ్చుకో. ఆ వెళ్ళి కాళ్ళు కడుక్కురా.
రేపు అమలాపురంలో తిరునాళ్ళు ఉంది, నీకేం కావాలో ఇప్పుడే చెప్పు. మళ్ళీ అది తీసుకురాలేదు ఇది తీసుకురాలేదని నా మీద కోపడితే ఏం లాభం లేదు.
నేనెందుకు కోపడతాను? నాకేం తీసుకురానక్కర్లేదు.
నాకు తెలుసులే, నాతో పాటు తిరునాళ్ళకు వచ్చి పక్కనే ఉండి నీకు ఇష్టమైనవన్నీ కొనుక్కోవాలని నీ మనసులో
పెద్ద తెలుసు నా మనసు.
తెలుసు కాబట్టి అడుగుతున్నాను. పర్వాలేదు చెప్పు. నాకు మాత్రం నీకు జీళ్ళు పీచు మిఠాయి తెద్దామని ఉంది.
నాకు పీచు మీట కావాలి.
నాకేం అక్కర్లేదు. ఆ జీళ్ళు పీచు మిఠాయి ఇష్టం వచ్చిన వాళ్ళే తెచ్చుకుని తినండి.
ఉప్పు సరిపోయిందా బాబు?
మీరు చేస్తే అన్ని సరిపోతాయండి. మీ ముద్దుల కూతురికే కాస్త వంట వార్పు నేర్పండి. రేపు పెళ్ళై అత్తారింటికి వెళ్తుంది కదా, ఆ వచ్చేవాడైనా సుఖపడతాడు.
చూడమ్మా, నా వెంట పడి వేళాకోళం చేయడం అలవాటైపోయింది.
నేను వేళకోళం చేస్తున్నానా? నీపోయినా నీ పాటలు ఏమయ్యా, ఉత్తరాలు వచ్చినాయా?
వచ్చాయండి. మాస్టర్ గారికి ఉత్తరం వచ్చిందమ్మా.
ఇవ్వు.
సార్, ఇక్కడేమంటారా అక్కడేమంటారా?
ఇక్కడే భయ్యా, ఎక్కడైనా నాకే కదా ఇచ్చేది. మీద కొత్త రాగం ప్రాక్టీస్ చేయాలి. ఇంకా 3 సంగీత పాఠాలు బాకీ ఉన్నాయి. తోటలు, పొలాలు, చెరువు గట్లు ఒకటేమిటి, ఊరంతా వాళ్ళదే. బా, గీత చాలా చిలిపి సార్.
ఆశ్చర్యంగా ఉంది. మరి నా దగ్గర నెమ్మదిగా, వినయంగా, చాలా అమాయకంగా అమ్మాయి ఉంటుందే.
లేదు సార్, మీరు ఇంకా కొత్త వాళ్ళు కదా, 2 రోజులు ఆగి చూడండి, ఆ కళ్ళలోడు ఫైలు వదిలేసి పారిపోతారు. అంతెందుకు, నేను అప్పుడప్పుడు ఏదో కూని రాగం తీసుకుంటూ చేతులు తిప్పుతుంటానా, అది మించేసి నన్నే వేళకోళం చేస్తారు.
ఐసి.
అవును సార్, 4 రోజులు ఆగండి, ఇవన్నీ మీరే చెప్తారు నాకు.
కానీ ఆ అమ్మాయి నాకు నచ్చింది.
నాకు నచ్చింది సార్.
నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళను.
ఏమిటే నువ్వు అనేది? చంద్రశేఖర్ తెలిసి ఏమనుకుంటాడు?
పూలు కోయమన్నావు, కోసాను. రోజు నాకు ఇదే పనా? ఎన్నిసార్లు తీసుకెళ్ళి ఇవ్వాలి?
ఎన్నిసార్లు ఇచ్చావే చంద్రశేఖర్కి? 10 సార్లు ఇచ్చావా, 25 సార్లు ఇచ్చావా?
చంద్రానికి ఇవ్వలేదా?
చంద్రం చంద్రశేఖర్ ఒకటేనా?
నేను వెళ్ళనమ్మా.
సరేలే, పువ్వులు బాబు తీసుకొస్తాడు, నువ్వు కూడా వెళితే చాలు.
పదక్క, పువ్వులు తీసుకెళ్లి చంద్రాంకులకే ఇద్దాం.
నోరు మొయ్, అంకులు లేదు పెంకులు లేదు. తీసుకెళ్లి చంద్రశేఖర్కి ఇవ్వండి. సాయంత్రం అతన్ని భోజనాన్ని పిలవటం మర్చిపోకండి. అక్కడ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అలాగని మరీ బెల్లం కొట్టిన రాయిలా నిలబడకు, తెలిసిందా? అబ్బా,
పద. ఏడబాకరా ఊరికే పద, పదమంటుంటే. అరే ఊరుకో.
Chandra uncle, Chandra uncle, Chandra uncle, ఎవరు లేరక్క. చంద్ర అంకుల్ కూడా లేనట్టున్నాడు. రా వెళ్దాం.
Hello friend,
Good evening sir.
good evening young man.
Beautiful, lovely.
Chandra uncle లేడా?
ఏ చంద్ర అంకుల్ నీకు మంచి ఫ్రెండా?
అవును, చంద్ర అంకుల్ నాకు జీప్ నడపడం నేర్తానన్నాడుగా.
నేను నేర్పుతాను.
అయితే మీకు జీప్ నడపడం వచ్చా?
ఓఎస్,
మీకు హార్మోనియం కూడా వచ్చా?
అది మాత్రం నువ్వు చంద్ర అంకుల్ దగ్గరే నేర్చుకోవాలి.
అయితే అక్క, నువ్వు చంద్ర అంకుల్ దగ్గర హార్మోనియం నేర్చుకోవాలి.
మీకు సంగీతం అంటే ఇష్టమా? అరే వెళ్ళిపోతున్నారే, కూర్చోండి.
లేదని వెళ్ళాలి.
అక్క, సాయంత్రం ఈయన టీకి వెళ్ళమని చెప్పారు కదా,
నాన్నగారు సాయంత్రం మీరు టీకి రమ్మన్నారు.
మీతో చంద్ర అంకుల్ కూడా తీసుకురండి.
ఓఎస్ ఉండండి, ఎక్కడికి వెళ్తారు? నేను దిగబెడతాను.
జీప్లోనా?
సారీ ఫ్రెండ్, జీప్ నీ చంద్ర అంకుల్ తీసుకెళ్ళాడు.
పదక్క.
భాష, జీపు లోపల పెట్టి రేపు 9 గంటల వచ్చాయి. సార్, గీత వచ్చిందా?
ఆ విషయం నీకెలా తెలుసు?
ఇంత అందమైన పూల గుత్తి గీత తప్ప ఇంకెవరు తీసుకొస్తారు సార్?
సరే, ఇవాళ పనంతా పూర్తయిందా?
అయిపోయింది సార్, నెట్వర్క్ అయిపోయింది, సిమెంట్ కోట కూడా వచ్చింది. గీతతో పాటు బాబు కూడా వచ్చాడా సార్?
ఆ లేబర్ టెండర్ విషయం ఏమైంది?
చాలా వచ్చాయి సార్. మనం ధర్మారావు గారికి ఇద్దాం. ముసలాడైనా చాలా కష్టపడి పనిచేస్తాడు, బాగా అనుభవం ఉన్నవాడు. మీరు గీత ఇంటికి వెళ్ళారు సార్?
లేదు, అక్కడి దాకా వెళ్ళి దిగబెట్టొచ్చాను. అవును, గీత అదోలా ఉందేమిటి? నిన్న చూసిన ఉత్సాహం లేదే ఇవాళ.
అదే పాపం ఆ లెక్కల పేపర్ గురించి చాలా భయపడుతుంది.
అలాగా అన్నట్టు పీడబ్ల్యూడి మూర్తి వచ్చాడా?
వచ్చి కలిసారు సార్. ఆ కాంట్రాక్టు నాగభూషణ్ వద్దంటున్నాడు. వాడు 100 మంది కూలీలు పెట్టి 300 మంది రాస్తాట. 10 రోజుల పని నెల రోజులు చేస్తాట. అంత మోసమైనాడు సార్. గీత టీకి పిలిచిందా సార్?
పిలిచింది.
నేను చెప్పలేదా సార్? వచ్చిన దగ్గర నుంచి టీకి పిలవటం, టిఫిన్లు పెట్టడం, భోజనాన్ని రమ్మంటాం, భలే మర్యాదలు చేస్తారు సార్. సార్ ఓ పని చేద్దాం సార్, టీ దాకా అక్కడే ఉండిపోతే రాత్రి భోజనం వాయింటోనే చేసేయచ్చు. ఒక్కసారి ఆంటీ చేతి వంట తింటే మన భజగోవిందాన్ని బండెక్కిస్తారు.
ఇంతకీ మూర్తి ఆ కాంట్రాక్ట్ ఎవరికిద్దామంటాడు?
హనుమాన్ సింగ్ అని అతనికి ఇద్దామంటున్నాడు. హనుమాన్ సింగ్ అంటే ఏదో కండలు తిరిగిన వస్తాదులా ఉంటాడు అనుకున్నాను. చూస్తే మన వాటర్ లెవెల్లా 3 అడుగులే ఉన్నాడు. కానీ పొట్టివాడైనా మా గట్టివాడు సార్. మన 3 మూరలు పంచి కట్టుకుని ముగ్గురు పెళ్ళాలతో బజార్లో కనపడ్డాడు.
వాట్, ముగ్గురు పెళ్ళాలా?
అవును సార్, మొదటి ఇద్దరు పెళ్ళాలకి పిల్లలు లేరని మూడో పెళ్లి చేసుకుంటే ఆ మా తల్లి 3 × 3 9 మంది పిల్లల్ని ఒకేసారి కంది.
My God.
అయితే రాత్రి గోవిందని వంట చేద్దాం చెప్పనా?
ఆహా, ఏం భోజనం ఏం భోజనం! మామిడికాయ పప్పు, గోంగూర పచ్చడి, మీగడ పెరుగు, పాల పాయసం. ఆహా!
ఏమయ్యా రామనాథం, శాంత పెళ్ళప్పుడు తిన్నాం ఇంత మంచి భోజనం.
చంద్రం, మాస్టర్ మన గురించి వాళ్ళు చాలా శ్రమ తీసుకున్నారు. మనం కూడా ఏదైనా
తప్పకుండా చేద్దాం సార్. రేపు వీళ్ళందరినీ మన బంగ్లా పిలిచి మన భజగం చేత బ్రహ్మాండమైన వంట చేయించి మంచి డిన్నర్ ఇద్దాం.
అది ఎలాగూ చేస్తాం. కానీ నాది చిన్న రిక్వెస్ట్.
ఏంటి సార్?
నువ్వు పాట పాడాలి.
ఓఎస్, ఇప్పుడే జీప్ పంపించి హార్మోనియం తెప్పిస్తాను. గీత, నువ్వు కూడా రెడీగా ఉండు. ఇదే అసలైన పరీక్ష నీకు. మాస్టారు, గీత ఎలా పాడుతుందో చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సార్, మీరు ఇటు వస్తే హార్మోనియం అటు వస్తుంది.
వచ్చే ఆదివారం నువ్వు నేను గీత పిక్నిక్ వెళ్తున్నాం.
ఎక్సలెంట్ సార్, పిక్నిక్ లో వంట నేనే చేస్తాను సార్. అది తిని ఎలా ఉందో చెప్పాలి.
నో, నువ్వు ఏ రాగం ఎత్తుకుని వంట మొదలు పెడితే వంటంతా నీరు గారిపోతుంది. అందుకని గోవిందుని గణపతిని తీసుకెళ్దాం.
అయ్యో, పిక్నిక్ వాళ్ళిద్దరు వస్తే ఉన్న మజా అయిపోతుంది సార్. పిక్నిక్ లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటేనే అందం. అవును, పాడమంటే ఎందుకు పాడలేదు? ఇలా అయితే నువ్వెప్పుడూ పాడలేవు అన్నట్టు మర్చిపోయాను. కంగ్రాచులేషన్స్, తొందరలో నీ పెళ్ళని విన్నాను. నేను అడిగితే మూతి 30 వంకర్లు తిప్పి అసలు నేను పెళ్ళే చేసుకోను అనేదానివి, మరి ఇప్పుడు ఎలా చేసుకుంటున్నావు? నాకు తెలుసు మీ ఆడపిల్లలు ఎప్పుడు ఇంతే, 16 ఏళ్ళు వస్తే చాలు అస్తమాన పెళ్లి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఏమిటి కోసుకున్నావా? అయినా మీకెందుకు ఆ శ్రమ? ఈ రోజుల్లో కూరలు తరగటం, వంటలు చేయటం అన్ని మగవాళ్లేగా చేస్తున్నారు. అందుకని తొందరగా పెళ్లి చేసుకో.
నేను పెళ్లి గిళ్ళి చేసుకోను.
ఆహా, మొదట మీరంతా ఇలాగే అంటారు, తొందరగా పెళ్లి చేసుకునేదే మీరు. అవును, పెళ్లికి ఎప్పటి నుంచి సెలవు పెట్టను? ఓ పని చేస్తాను, పండగ ముందు సెలవు పెడితే పండగ సెలవులు కూడా కలిసి వస్తాయి. ఎలాగో 2 నెలల టైం ఉంది కదా, అప్పటికి ప్రాజెక్ట్ వర్క్ కూడా పూర్తయిపోతుంది.
బాబు ఎక్కడా? ఇందాకటి నుంచి కనిపించడం లేదు.
సరే, పెళ్లికి ఏ ప్రెజెంటేషన్ కావాలో ఇప్పుడే చెప్పు.
నాకేం వద్దు.
అయ్యో, ఒక్కసారి అంత మంచిదాని అయిపోకు, చాలా ప్రమాదం. ఆడపిల్లలు మెట్రిక్ అప్పీర్ అయినా ఎంఏ పాస్ అయినా నగల మీద చీరల మీద ఉన్న మోజు మొగుడి మీద కూడా ఉండదు. ఏదో పేదవాణ్ణి, మామూలు ఉద్యోగస్తుణ్ణి, నన్ను రవ్వల నెక్లెస్ కంచి పట్టు చీరలు మాత్రం అడగద్దు. నా లెవెల్ చూసి అడుగు.
బాబు ఎక్కడికి వెళ్ళాడు? బాబు,
ఏమిటి విశేషం అంతలా నవ్వుకుంటున్నారు?
ఏం లేదు సార్, గీతకి త్వరలో పెళ్లి కాబోతుంది కదా, ఏం బహుమతి కావాలో అడుగుతున్నాను.
బాబు ఎక్కడున్నాడు?
అక్కడే చెట్టు దగ్గర ఆడుకుంటున్నాడు.
రండి సార్, కూర్చోండి. గీత ఈ మధ్య సిగ్గుపట్టం నేర్చుకుంటాను సార్. చూసారా పెళ్లి అయ్యేసరికి ఎలా పారిపోతుందో. ఉండండి సార్, క్షణంలో వంట చేసేస్తాను.
చంద్రం, ఈలోగా ఒక కప్పు టీ తాగితే ఎలా ఉంటుంది?
కరెక్ట్ సార్, నా మనసులో ఉన్నమాట మీరు చెప్పారు.